ఏం మాట్లాడాలో అర్థం కాదు.
<laughs>
బాగున్నారండి గురువుగారు?
బాగున్నా
హలో!
నాన్న, చెప్పు నాన్న.
ఆ! సార్ నా ఆ! గురువుగారు నాకు చిన్నప్పటి నుండి భక్తి అంటే చాలా ఇష్టం అండి.
ఆ?
చిన్నప్పటి నుండి నాకు భక్తి అంటే చాలా ఇష్టం.
ఉమ్.
ఎంత అంటే అంత భక్తి అండి.
ఉమ్.
అంటే ఆహ్, ఐదో తరగతి వరకు అంత భక్తి ఉండేవాడినండి.
ఆ.
తర్వాత ఆరు నుండి దాదాపు ఇంటర్, డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు భక్తి లేదు.
అయ్యో, ఎట్లా?
ఆ! చెప్తాను వినండి. అంటే ఎడ్యుకేషన్ ఆ!
స్నేహాలా?
ఆ! ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇక్కడున్న అదే ఈ దేవుళ్ళు ఏదో ఆ! మతలబు చేస్తారు కదా!
ఉమ్.
కాలేజీ. అయితే డిగ్రీ సెకండ్ ఇయర్ తర్వాత అహా! రాముడంటే నేను మామూలుగా మనలాంటి కామన్ మ్యాన్ అనుకున్నానండి.
ఆ.
తర్వాత రామాయణం ఒక్కసారి ఆహ్, చాగంటి గారి ప్రవచనం విన్న తర్వాత మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఆ.
ఇన్ని గుణాలా? ఇన్ని గుణాలా అనుకున్నా.
ఉహుహు.
మైండ్ బ్లాక్ అయిపోయిందండి. శ్రీ కృష్ణతత్వం కృష్ణతత్వం తెలిసేసరికి, శివతత్వం తెలిసేసరికి బుర్ర పాడైపోయింది.
ఆ. ఆ.
నిజం నిజమండి గురువుగారు.
అర్థమైంది. ఆ.
నా గుండె లోతుల నుండి వచ్చిందండి. అంటే మరి జనాలు మరి ఎలా చూస్తారో తెలీదు. కృష్ణతత్వం అంటే ఆ తత్వం వేరండి. ఆ రామతత్వం వేరే, శివతత్వం వేరే. అదొక అద్వైత స్థితి అండి.
ఆ స్థితి హృదయం ఉండాలి, లోపల ఆత్మతత్వం తెలిసి ఉండాలి, జ్ఞానం ఉండాలి, పవిత్రత ఉండాలి.
ఆ! ఆ!
ఈ అడ్డమైంది తినేసి అడ్డగాడిదలకి ఆ తత్వం ఎలా తెలుస్తుంది చెప్పండి?
ఆ! ఆ! నిజంగా నా జీవితం.
నియమాలు పాటించకుండా నీకు భగవంతుడు దొరుకుతాడా?
అవును. ఆ! అవునండి.
జంతు హింస చేసేవాడు ఎవ్వడు భగవంతుణ్ణి పొందలేడు.
అవునండి.
ఎందుకంటే నేను అందరిలోనూ ఉన్నాను అని చెప్పాడు.
ఆ!
అంతరంగమున ఆత్మారాముడు అని చెప్తే నువ్వు అన్ని జీవుల్లో భగవంతుని చూసే స్థితి వస్తేనే భగవంతుడు వస్తాడు మన దగ్గరికి.
అవునండి. నేను ఇంక అలాగే ఉండాలని ఆశీర్వదించండి. అంత అంతటా ఒకటే ఒకటే అదే అంత
ఖచ్చితంగా వస్తుంది ఆయన. ఇదిగో ఒకే జన్మ మనం అన్నీ పొందవచ్చు.
ఆ! అవునండి.
కాకపోతే భరతుడిలా ఉండాలి మనం.
ఆ! భరతట్ల. మీ గురువు మీరు మీ మీ ఆశీర్వాదం కావాలండి.
భరతుణ్ణి
నా వయసు ఇప్పుడు పది పాతిక సంవత్సరాలండి.
తప్పనిసరిగా నేనా
ఎక్కువ కాదు. నా వయసు ఇప్పుడు పాతిక సంవత్సరాలు.
ఓ రైట్ ఏజ్ నాయన, సరైన వయస్సు
ఆ! రైట్. అవునండి. మీవి మీ వీడియోలు చూస్తుంటున్నానండి.
నాన్న.
అయితే మీరు ఒకసారి వీడియోలు పెట్టి నెంబర్ ఫేస్‌బుక్‌లో ఉందంటే చూసానండి. అంటే ఫేస్‌బుక్ నేను వాడను. అంటే నాకు ఏ స్టేజ్ అంటే నాకు, నాకు భగవన్నామ స్మరణ తప్ప ఇంకేం నాకు అవసరం లేదనే స్టేజ్‌లో ఉండేవాడినండి.
చాలు నిజం.
అంటే అదే స్థితి అనుభవించే వారికి తెలుస్తదండి. చెప్పే వారికి తెలీదు.
<laughs>
ఆ! ఈ మీరు మాట్లాడుతుంటే నాకు ఇప్పుడు నేను ఎలా ఉన్నానంటే గురువుగారు, ఆ! నాకొక రెండు ఎకరాల జీడి తోట ఉందండి. పొలం పొలముందండి. నాకు ఈ ఉద్యోగాలైతే నాకు మా బుర్రకెక్కట్లేదండి. అంటే నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు అహా! నాకు గోవులంటే చిన్నప్పటి నుండి నాకు ప్రాణమండి. మా అంటే పూర్వం మా కాడ ఎక్కువ గోవులుండేయండి. ఆ మూడు గోశాలలు అంటే ఆవులు, పెద్ద ఆవులు, దూడలు, ఎద్దులు అంటే అంత పెద్దవుండే. అంటే పొ అంటే మేము పుట్టకముందు. ఎక్కువ గో గోసంతతి ఎక్కువ. మా నాన్నకి గోవులనే ఇష్టం. మాకు చిన్నప్పటి నుండి హరి హరికథలు ఏదేదో చెప్తుండారు. మా నాన్న కూడా చదువుకోలేదండి. అస్సలు చదవలేదు గానీ, ఈ ఈ ప ఇదే నాటకాలేస్తారు కదండీ! గురుగారు ఒక్క నిమిషం.
వింటున్నా,
అంటే మీకు వినే టైం ఉందంటే చెప్తానండి. మీకు
పర్లేదు, టైం ఎప్పుడూ ఉండదు, మా జీవితం పరుగులు పెడుతూనే ఉండాలి.
ఆ! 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 గురువుగారు. నమస్ అయితే నాన్నగారు ఏం చదువుకోలేదు కండి. ఆ నాటకాలు అవన్నీ అనేసి నా దగ్గరకొచ్చి చిన్న ఆ!
కొంచెం గట్టిగా చెప్పినైనా వినపట్లే.
చిన్నప్పుడు నా దగ్గరికొచ్చేసి హే కృష్ణ అనుకుని పద్యాలు పాడాలండి. ఆ పద్యాలన్నీ నా బుర్రకెక్కిపోయినాయి బాగా అందువల్ల నర నరాల్లోని ఎక్కిపోయినాయి.
ఆహా, అదృష్టం.
అంటే ఆయన
అయితే అది ఇదే అయితే మీ నాన్నగారికి thanks చెప్పాలి.
ఆ నాన్నగారికి చాలా thanks అండి. ఆయన ఆయ ఆయన నాకెప్పుడు ఏమనేవాళ్ళంటే వ్యవసాయం చేసినప్పుడు, అంటే నేను ఒకసారి గడ్డి కోసి నేను టెన్త్ క్లాస్ గడ్డి కోసి వెళ్ళిపోన్నానండి క ఆటకి.
శంకరు
అయితే నా హలో! సార్. హలో!
నాన్న
ఆ! గురువుగారు.
నాన్న వింటున్నా, నన్ను చెప్పు నాన్న.
హలో! ఆ! నేను టెన్త్ క్లాస్‌లో పశువులకి మా పశువులుంటే గడ్డి కోసి వెళ్ళిపోన్నానండి. వెళ్ళిపోతే మా నాన్నగారు తిట్టారు. "రేయ్! మనము ఇప్పుడు పశువులున్నాయి దాని బుస కష్టం మనం తినాలి. మనం చెమట కష్టం పెట్టాలన్నారు." నాకు గోవులంటే ఇష్టమండి. కాకపోతే నాకిప్పుడు ఒకటే అండి. అంటే నాకు ఎప్పటి నుండి గోవులు పెంచుకోవాలని ఉందండి. కొన్ని వ్యవసాయాల్లో ఈ దీనివల్ల, దానివల్ల నష్టాల వల్ల నాకు డబ్బులేమి లేవండి. అంటే మీరేం చెప్తే నాకేం గోవులు ఇప్పించగలరు ఎక్కువ కాదండి. నాకు డబ్బులు రూపాయి కూడా అక్కర్లేదు. రెండు గోవులుంటే చాలండి.
ఆహా.
అ అందుకని. అంటే నేను య అడుగుదామని నాకు నోరు రావట్లేదండి. ఏటి అడుగుతామంటే ఆ?
కాదు, ఏం కావాలి, ఏం కావాలి నాన్న?
అంటే అంటే నాకు ఏది అడగడానికైనా నాకు చేయి చాచి అడగలేనండి.
అది అది మంచిదే కానీ అడగకపోతే అమ్మాయినా పెట్టదు.
ఆ!
మనకు ఎలా తెలుస్తుంది ఇప్పుడు నీ మనసులో ఉన్నది?
ఆ! అ అవునండి.
నువ్వు చెబితే మేమేమన్నా చేయగలిగే చేస్తాం.
అవును. అంటే నాకు రెండు గో ఇ అహా! వద్దులెండి. నేను కష్టపడి సంపాదించుకుని మీరు మాట్లాడడం నాకు చాలండి. హరే కృష్ణ. అవే వద్దని కష్టపడి సంపాదించుకుంటున్నాను. అంటే రెండు గోవులు మీకు అంటే పెద్ద పెద్దోళ్ళు తెలిసినోళ్ళు ఉంటారు కదండీ! అంటే మీరేం చెప్తారనుకోను గాని వద్దండి. మీ మా మీ మాట నాకు చాలండి. అంతకన్నా ఇంకేం అక్కర్లేదండి. హరే కృష్ణ.
నాన్న నేను అక్కడ చెబుతాను, నీకు నెంబర్ ఇస్తాను.
ఆ! గురువుగారు. అంటే, అంటే గురువుగారు అంటే ఇప్పుడు నాకు ఏదో ఒకటి బయటికెళ్ళి ఉద్యోగం చేసుకుంటే నాకవేటి ఎక్కట్లేదండి.
నాకు ఆ! బయటికెళ్ళేది ఎక్కడికైనా ఎళ్ళిపో అంటుండ్రు. ఏదో చేసుకోమని. నాకవేటొద్దు. నాకు రెండు గోవులు కొనుక్కొని నేను మేపుకొని వ్యవసాయం చేసుకుంటున్నా అంటన్నా.
Very good, very good.
ఆ! నాకు గోవులంటే చాలా ఇష్టమండి. చాలా ఇష్టం. ఎంతంటే చెప్పలేనండి. అలాగని నేను గత సంవత్సరం విజయవాడలోన సాహివాలి ఆవులున్నాయి కదండీ! సాహివాల్ ఆవులు.
అవును.
అవి మాట్లాడేసానండి. ఇంట్లోని అమ్మ, నాన్న తిట్టేసారు. "వద్దు నీకెందుకు అది ఇది."
ఎందుకు?
ఆళ్ళు అంటే ఇప్పుడు ఇప్పుడు చేయని ఇప్పుడంతా డెవలప్ క అవుతుంది కదండీ. అందరూ నువ్వేటి గోవులనుకుని తిడతండ్రు. కానీ నేనదే
అయ్యయ్యో, ఆవులు ఉంటేనే డెవలప్ నాయనా.
ఆ! నాకు మాత్రం గోవులే ఇష్టం.
ఆవుల్ని ఎప్పుడైతే మనం దూరం చేసుకున్నామో అప్పుడే ఇన్ని రోగాలు వచ్చినాయి.
అదే.
చిన్న చిన్న నాలుగైదేళ్ల పిల్లల కళ్ళజోళ్ళు ఏంటి నాయన?
అవు అవునండి. అవునండి.
ఆవు ప్రతి ఇంట్లో ఉండేది, డాక్టర్ ఊరికి ఒక్కడు ఉండేవాడు.
ఆ! అవునండి. అవును.
ఆవులు రోడ్ల మీద పడ్డాయి, మనం హాస్పిటల్లో పడ్డాం.
ఆ! అదేనండి. అంటే మేము తిరుపతెళ్ళినప్పుడు మాకొక గురువుగారు, పంతులు గారు ఉండేవాళ్ళు. అంటే ఆయనన్నారట చాగంటి గారు వాళ్ళ ఇంటికొచ్చారట. అంటే నేను అంటే వాళ్ళు మాట్లాడుకుంటూ విన్నాను. అయితే గురువుగారు కలియుగం అంటే ఏటన్నా, కలియుగం అంటే ఏటి లేదు నాన్న. బయట ఉండాల్సిన జంతువులు ఇంట్లో, ఇంట్లో ఉండాల్సిన జంతువులు ఎక్కడో ఉంటున్నయి. గో ఇంట్లో ఉండాల్సిన గోవు ఎక్కడో ఉంటుంది. బయట ఉండాల్సిన కుక్కలేవో మన ఇంట్లోకొత్తన్నయి.
అవును అవును.
ఇదే కలియుగం అన్నారట. ఆ! అంటే ఇప్పుడు నేను కొనుక్కోలేని స్థితిలో ఉన్నాను. డబ్బులు కూడా లేవు.
అదేం కాదు, నేను మాట్లాడతా నాయన.
అంటే నాకు ఆ! నాకది కాదండి. అంటే నాకెక్కువ కాదు. నాకు రూపాయి కూడా అక్కర్లేదు. నాకు గోవంటే చాలా ఇష్టమండి.
నేను మాట్లాడతాను కదా నేను.
గురువుగారు నాకు గిర్రావులు గిర్రా అంటే నాకిష్టం. అంటే నాకు అవేమైనా చూడగలరు. అంటే నేను ఏదో స్వార్థంతో అడిగినట్లు కాదు కానీ నాకు ఇంట్లో ఎంతమంది చెప్పినా నాకు ఆ మనసు మాత్రం ఆవుల వైపు ఉందండి.
అక్కర్లేదు, నేను మాట్లాడతాను. ఎల్లుండ నేను వైజాగ్లో ఉంటాను, పదిహేను పదహారు కుదిరితే రావచ్చు కూడా.
ఎ ఓహ్! వైజాగ్‌లో మాదిక్కడ పార్వతీపురం మన్యం జిల్లా అండి. ఇక్కడ విజయనగరం దగ్గర.
మొన్న మధ్య సాలూరు వచ్చాను నేను,
ఆహా! బొబ్బిలి. ఆ! సాలూరు. ఆ!
బొబ్బులు వచ్చాను
చూసానండి. సాలూరు, సాలూరు వీడియో చూసాను ఈరోజు.
చూసా.
ఆ! చూసానండి.
నేను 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 మాట్లాడతాను నాన్న, నేను పూజ చేసుకోవాలి.
సరే. ఆ! గు ఒకసారి నా ఆ!
నేను
సరే. నాకు చిన్న ఆశీర్వదించండి. హలో! గురువుగారు చిన్న చి నా
శ్రీకృష్ణ శ్రీరామచంద్ర కృపా ప్రాప్తిరస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు.
ఆ! గు ఓకే అండి. భక్తి నాకు అంతే చాలండి. భక్తి ఒక్కటి నాకు కావాలి.
అంతే, నేను అదొక్కటే రక్షిస్తుంది. నేను
నాకు అరే నాకు నిత్యం భగవన్నామ స్మరణ వచ్చేటట్లు అనుగ్రహించండి. నాకు చాలది.
శ్రీకృష్ణ నామ అనుగ్రహ ప్రాప్తిరస్తు,
ఆ! నమస్కారం.
భాగవత భగవత్ కైంకర్య ప్రాప్తిరస్తు. భరతుడు ఓలే నువ్వు చక్కగా ఆ రామచంద్రమూర్తికి ఆ గోవుమాతకి సేవ చేసుకో నేనా.
ఓ ఓ నా ఆ! ఓకే.
నేను నేను మాట్లాడతాను, నీకు ఆ నెంబర్ పెడతాను నేనా.
ఓకే. ఓకే అండి. గురువుగారు నమస్కారం.
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ హరే.
హరే కృష్ణ. Okay sir.
Prashanth ప్రశాంతంగా ఉండు.
Okay sir. Okay.